హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది నక్షపానది అండి. నక్షపానది కానుకొని 4.5 ఎకరాలు, 4 ఎకరాలు 20 గుంటలు అమ్మకానికి ఉందండి. దీనికి రెండు వైపులా దారి ఉంటుంది. ఇటువైపు దారి ఉంటుంది, ఈస్ట్ వైపు దారి ఉంటుంది. మళ్ళీ ఎల్ షేప్లో ఉంటుంది మనకు దారి దీనికి. ఇందులో ఒక బోర్ ఉందండి. ఇది వరి పొలమును ఈ పత్తి వస్తుంది, రెండు వస్తున్నాయి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్ మనకి ఇక్కడ. ఇది విలేజ్ నుంచి జస్ట్ మనకు 500-600 మీటర్లు ఉంటుంది. మళ్ళీ ఇక్కడి నుంచి కూడా దారి ఉంటుంది. అది విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డు. అక్కడి నుంచి మనకు 200 మీటర్లు ఉంటుందండి. ఇందులో ఒక బోర్ ఉంది. చుట్టూ కడీలేసి ఉందండి. బాగుంది సైటు. టైటిల్ పరంగా క్లియర్ అండి. ఇది దారి, ఇదంతా దారి ఉంటుంది. మళ్ళీ ఇది ఈస్ట్ ఫేసింగ్ మనకు, ఇది సౌత్ ఫేసింగ్ వస్తుందండి. చుట్టూ పంట పొలాలే, ఫామ్ హౌస్ టైపు ఇండ్లు ఉంటాయి మనకు. ఫామ్ హౌస్కైనా తోటకైనా అన్ని రకాలుగా బాగుంటుంది. ఇది మనకు మండల టౌన్ నుంచి జస్ట్ 5 కిలోమీటర్లే ఉంటుంది. జనగాం జిల్లా నుంచి మనకు 28 ఉంటుందండి. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది ఫ్లాట్ వరకు.